ఇప్పుడు మన రాష్ట్రానికి ఈ ప్రభుత్వం అలాగే ప్రైవేటు ఈ పార్ట్నర్షిప్ మీద తీసుకెళ్తాం అనేది చాలా ముఖ్యం, చాలా అవసరం కూడా. ఎందుకంటే ఇప్పుడు మనం లో బడ్జెట్ వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నాము, చాలా ఇదిగా ఉంది. ఇప్పుడు కానీ ఇట్లా వెళ్ళకపోతే ఈ కాలేజీలు ముందుకెళ్ళవు. తర్వాత వచ్చేసి ఇక్కడ ఉన్న డాక్టర్లు తయారవడం కానీ చేయడం కానీ రానున్న రోజుల్లో ప్రజలకు వైద్యం అందించడానికి కానీ డాక్టర్లు కరువు అయ్యేటటువంటి పరిస్థితి. ఇప్పుడు ఈ విధానాన్ని హైకోర్టు కూడా సమర్థించింది, ఈ విధానం మంచిదే, తీసుకెళ్తాం మంచిదే అని. అలాగే మనం చూసుకుంటే ఇప్పుడు జాతీయ రహదారులు కానీ నెక్స్ట్ వచ్చేసి మనం అనేక కేంద్ర ప్రభుత్వం సంబంధించిన అనేక కూడా ఈ పీపీపీ ద్వారా ఈ ప్రైవేటు ప్రభుత్వం అండ్ పార్ట్నర్షిప్ మీద నడుస్తున్నటువంటి సంస్థలు చాలా ఉన్నాయి, చాలా మార్గాలు ఉన్నాయి. అంతెందుకు గతంలో కూడా వైసీపీ ప్రభుత్వం కూడా దీనికి ఆమోదం తెలిపింది. 2023లోనే దీనికి ఓకే అని చెప్పి ఇప్పుడేమో వాళ్ళు కాదు అని అంటున్నారు. అంటే ఇప్పుడు ఎలా ఉందంటే గతంలో సాక్షాత్తు మన అసెంబ్లీలోనే రాజధానికి మేము సమ్మతమే, 32,000 ఎకరాలు మీరు ఇవ్వడానికి మాకు సమ్మతమే అక్కడ కడతానికి అని చెప్పి తర్వాత వచ్చి కాదు అని చెప్పి మూడు ముక్కలు ఆటాడి మూడు రాజధానులు ఎలాగైతే ఆపేసిందో దీన్ని కూడా అలా తప్పు మార్గం పట్టించి ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తుంది. ఆ ప్రయత్నాలు మానుకోవాలి.
అంటే పీపీ విధానం కరెక్టేనంటారా?
100కి 100% కరెక్టే.
ఎందుకనండి?
ఎందుకనంటే ఇప్పుడు ఒక హాస్పిటల్స్ కానీ ఏదైనా సరే ఒక రంగాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అంటే ముందుకు చేసి చేయాలి అని అంటే ఇప్పుడు ప్రభుత్వం ఉన్న పరిస్థితుల్లో అవి తీసుకెళ్తాం చాలా కష్టమవుతుంది. కాబట్టి దీని ప్రైవేటీకరణ అండ్ ప్రభుత్వం కలిపి పార్ట్నర్షిప్ మీద ముందుకు తీసుకెళ్తే రానున్న రోజుల్లో చాలా మంది డాక్టర్లు తయారవుతారు, ప్రజలకి వైద్యం అందిద్ది. ఇప్పుడు ఉన్న డాక్టర్లు ఇదైపోతే మళ్ళీ నెక్స్ట్ రానున్న తరాలకి డాక్టర్స్ కావాల్సి వస్తారు. అప్పుడు డాక్టర్స్ ఎలాగ వస్తారు? డాక్టర్స్ కావాలి అంటే ముందు మనం ఏ విధంగా కట్టినా సరే రాష్ట్రానికి డాక్టర్స్ ని అందించడం అనేది మన ఒక ప్రభుత్వ లక్ష్యం.
అంటే స్టార్టింగ్
ఆ లక్ష్యం మీద మనం తీసుకెళ్తున్నప్పుడు ఈ విధానం 100కి 100% సరైనది.
అంటే వైసీపీ వాళ్ళు అంటున్నారు ప్రైవేట్ పరం చేస్తున్నారు, ప్రైవేట్ వ్యక్తులకి ఇచ్చేస్తున్నారు, అది ఇదని మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమంటారు?
అంటే ఇప్పుడు వైసీపీ వాళ్ళకి 2023లో తెలియలేదు, వాళ్ళ ఒప్పందానికి ఓకే అని చెప్పి కేంద్రానికి తీసుకెళ్లి కేంద్రంలో ఓకే అని చెప్పి ఒప్పించుకొని చేసినప్పుడు తెలియలేదు వాళ్ళకి. అప్పుడు ఓకే అని చెప్పి ఇప్పుడు నో అంటానికి గల కారణం ఏంటి? దీంట్లో ఏంటి అంటే ఏమారుతుంది? రాష్ట్ర ప్రజలు ఏమనుకుంటున్నారు? రాష్ట్ర ప్రజలతో ఆటలా మీరు ఆడేది? మీరు ఏమైనా ఆడుకుంటే ఇంట్లో కూర్చొని పబ్జీ ఆడుకుంటున్నారో అది ఆడుకోండి, అంతేగాని ఇక్కడికి వచ్చి రాష్ట్ర ప్రజలతో ఆడతానంటే వాళ్ళ జీవితాలకు సంబంధించింది ఇది. ఆరోగ్యం అంటే ఆరోగ్యం అనేది జీవితాలకు సంబంధించింది. ఒక డాక్టర్ తయారయ్యి వస్తే కానీ జీవితానికి ఇది అవుతుంది.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అన్నాడు నేను అధికారంలోకి వచ్చిన లాగేసుకుంటాను వాళ్ళ దగ్గర నుంచి అది ఇదని మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమంటారు?
మనం ఉంటున్నది డెమోక్రసీ దేశం అండి. మనం ఉంటున్నది ఎట్లాగా అంటే ఒక రాజ్యాంగం కలిగిన రాష్ట్ర దేశంలో మనం ఉంటున్నాము. ఈ దేశంలో వచ్చి నేను లాగేసుకుంటాను, నేను చేసుకుంటాను అని చెప్తే ఎన్ని పిచ్చి మాటలు. ఇప్పుడు ప్రభుత్వం పిలిచి నీకు చేయమని చెప్పి మనిషికి మీరు తీసుకుని ప్రభుత్వం టెండర్లు వేస్తే ప్రభుత్వం ద్వారాగా చట్టపరంగా టెండర్లు వేస్తా ఉంటే దానికి హైకోర్టు కూడా ఓకే అంది. చట్టపరంగా టెండర్లు వేసి నువ్వు తీసుకెళ్లి దాన్ని డెవలప్ చేస్తే నేను వచ్చి లోపలేస్తా చేస్తానంటే చిన్నపిల్లల ఆటలు అనుకున్నారా? అసలు ఆయనకి రాజ్యాంగం తెలుసా? ముందు రాజ్యాంగం మీద ఆయనకు అవగాహన ఉందా? ఏం మాట్లాడుతున్నాడు?
ఇప్పుడు కేంద్రం కూడా పీపీపీ విధానానికి ఆమోదం తెలిపింది.
మైండ్ ఉండే మాట్లాడుతున్నాడా?
దాన్ని కూడా వాళ్ళు అలాగా మాట్లాడటంపై వైసీపీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి మీరు ఏమంటారు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ కానీ ఎవరన్నా సరే రెండు నాలుగులు మనుషులండి. గతంలో మనకి అసెంబ్లీలో రాజధానికి మాకు సమ్మతమే, ఇక్కడ కట్టడానికి మాకు సమ్మతమే అని చెప్పి రాజధాని సాక్షిగా చెప్పి తర్వాత మాట మార్చి మూడు ముక్కల ఆట అని చెప్పి ఎక్కడ రాజధాని కట్టకుండా రాష్ట్రానికి రాజధాని లేకుండా ఎలా అయితే నాశనం చేశారో, ఇప్పుడు ఈ ఆరోగ్య సమస్యలు ఉన్నటువంటి దీనికి చూసే తయారయ్యేటువంటి డాక్టర్లను కూడా తయారు చేయకుండా నాశనం చేయడానికి ప్రయత్నిస్తున్నటువంటి ఒక ప్రయత్నం వైసీపీది. ఇంతకు మించి మాట్లాడడానికి ఏం లేదు దీంట్లో.
ఎందుకని ఇలా మాట్లాడుతున్నారు అని అంటారు?
ఎందుకని అంటే ఇప్పుడు రాష్ట్రం ముందుకెళ్తున్నాం, రాష్ట్రం ఇచ్చేయడం అనేది ఏమన్నట్లు వెళ్తుంది అంటే అది ఇతరులకు పేరు వస్తుంది, వస్తే పేరు నాకే రావాలి, లేకపోతే లేదు, రాష్ట్రం నాశనం అయిపోయినా పర్లేదు కానీ నాకు పేరు రాకుండా ఉండడానికి వీలు లేదు అనేటటువంటి పంతం అయింది.